సత్యం, ఏ భార్యాభర్తల మధ్యైనా చిన్న చిన్న తగాదాలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన భార్యని దూరం పెడతారా? మీ నాన్న ఏనాడైనా నాతో మాట్లాడకుండా ఉన్నారా? ఇంట్లో మూడు జంటలున్నాయి. వాళ్ళకి మీరు ఆదర్శంగా ఉండాలి. మిమ్మల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు. మీరు అన్యోన్యంగా ఉంటే వాళ్ళు ఉంటారా?
నేను రవి గొడవ పడితే పది నిమిషాలు కూడా మాట్లాడుకోకుండా ఉండలేం గ్రాని.
తర్వాత మీరు మీరే మాట్లాడుకుంటారా?
అబ్బే, వీడే వచ్చి సారీ చెప్తాడు.
అవును, తప్పు శృతిదైనా సరే నేనే సారీ చెప్పాలి. ఏం చేస్తాం?
ఆ కండిషన్ మీదే పెళ్లి చేసుకున్నాము.
ఓసారి ఇలాగే మీ అమ్మా నాన్న గొడవ పడ్డారు. నేనే వచ్చి సర్ది చెప్పాను. పది నెలలు తిరగకుండానే రవిగాణ్ణి కాని నా చేతిలో పెట్టారు.
అయితే ఇప్పుడు కూడా సర్ది చెప్పావు కదా, ఇంకో పది నెలల్లో తమ్ముడో చెల్లు వస్తానా?
నాకిప్పుడు తృప్తిగా ఉందిరా. నేను భోంచేసి బయలుదేరతాను.
ఉండమ్మా.
ఉండండి అత్తయ్య, ఇవాళ మీకు నా చేత్తో వంట చేసి పెడతాను.
ఆ భయంతోనే పారిపోతుంది.
నిన్ను.
ఒరే సంజు,
ఏంటి మమ్మీ?
ఎక్కడికి వెళ్తున్నావు?
మొన్న మా ఫ్రెండ్స్ వచ్చి ఇన్వైట్ చేశారు కదా, ఫంక్షన్ ఉందని, అక్కడికే వెళ్తున్నాను.
మరి ఒక్కడివే వెళ్తున్నావే?
ఏ, నువ్వు కూడా వస్తావా?
నేను కాదురా, వాళ్ళొచ్చి నిన్ను నీ భార్యని ఇద్దరిని కలిసి రమ్మని ఆహ్వానించారు కదా. ఇలా ఒక్కడివే ఏదో బ్యాచిలర్ పార్టీకి వెళ్తున్నట్టు వెళ్తున్నావే?
మమ్మీ, దానికి ఇంట్లో చోటు ఇవ్వడమే చాలా ఎక్కువ. మళ్ళీ నా పక్కన చోటిచ్చి నాతో పాటు పార్టీలకి ఫంక్షన్లకి తిప్పుతూ ఉంటే నా స్టేటస్ ఏమైపోవాలి? అవసరం లేదు. ఇంట్లో ఏమైనా పనులుంటే దాంతో చేయించుకో, నేను వెళ్ళొస్తాను.
రే హాగరా, నువ్వు తనని మరీ పని మనిషిలా చూస్తున్నావు. ఎంత కాదనుకున్నా తను నీతో తాళి కట్టించుకున్న నీ భార్య. ఇప్పటికే వాళ్ళింట్లో వాళ్ళ మీద కోపంతో నువ్వు తనని ఎక్కడికి వెళ్ళనివ్వటం లేదు. కనీసం నువ్వెళ్ళేటప్పుడైనా నీతో పాటు తీసుకెళ్ళు. నీకు నచ్చినా నచ్చకపోయినా మొన్న వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా మౌనికని సంజుతో పాటు పంపించండి అని నాతో మరీ మరీ చెప్పారు. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళకపోతే మీ ఇద్దరి మధ్య ఏదో ఉందని వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. అర్థమవుతుందా నీకు?
ఇందులో అర్థం చేసుకోవడానికి ఏముంది, వచ్చి తగలడు మనం. హలో, వాళ్ళింటికి వెళ్ళినట్టు పాత చీరలు కాదు, నా స్టేటస్కి తగ్గట్టు కాస్ట్లీ చీర కట్టుకుని రావాలి. అక్కడికి అందరూ కోటీశ్వరులు వస్తారు. వాళ్లతో తిను నా భార్య అని ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం నాకు రాకూడదు. త్వరగా రమ్మను.
వెళ్ళమ్మా.
హ్మ్, ఎంతసేపు ఇంకా? హ్మ్?
వెళ్ళొస్తానత్తయ్య.
సరే సరే, జాగ్రత్తమ్మా.
ఏయ్, ఇదే ఏడుపుగొట్టు మొహాన్ని కంటిన్యూ చేయకు. మీ మిడిల్ క్లాస్ అగ్గిపెట్ట లాంటి హాల్లో జరిగే ఫంక్షన్ కాదు లోపల జరిగేది. రిచ్గా ఎలా కనిపించాలో తెలిస్తే కదా మొహానికి. కాస్ట్లీ చీర కట్టుకోమంటే మా అమ్మ పని మనుషులకు పెట్టే చీర లాంటిది కట్టుకొచ్చావు. నీలాంటి దాన్ని ఇలాంటి ఫంక్షన్కి ఖచ్చితంగా తీసుకురమ్మని వీళ్ళు అనకపోతే మా అమ్మ నాన్న చెప్పినా వినేవాణ్ణి కాదు. నడ, వచ్చి చావు, ఏడ్చి నా పరువు తీయకు.
రే సంజు, హాయ్ రా.
హాయ్రా.
మౌనిక, ఏ మౌనిక,
ఆగో,
లోపల ఫంక్షన్ మొదలయ్యేదాకా ఏదో ఒక మూల పడుండు.
ఏ ఏంటి ఆపుతున్నావు?
నువ్వెక్కడికి వెళ్తున్నావు?
లోపల మా చెల్లెలుంది, ఇప్పుడే వెళ్ళింది.
ఏంటి, నీ చెల్లెలు ఇంత పెద్ద ఫంక్షన్లో ఉందా?
ఏమయ్యా వెటకారంగా ఉందా? అలా మాట్లాడుతున్నావు ఏంటి?
హే, లోపలికి వెళ్ళి దొంగతనంగా భోజనం చేసే వాళ్ళని ఆపడానికి నేను ఇక్కడ ఉన్నది. వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
ఏ ఎలా కనిపిస్తున్నాను నీకు? నువ్వు అసలు మనిషివా మనోజ్ గాడివా?
వాడేవాడు?
వాడు వీడు అనుకు, వాడు మా అన్న. అయినా అదంతా నీకు అనవసరం, నన్ను వెళ్ళనివయ్యా. నిజంగానే నా చెల్లెలు.
ఆగు, లోపల ఉన్న వాళ్ళంతా చాలా గొప్పింటోళ్ళు. మీ చెల్లెలంటే నేను నమ్మేదెలా?
ఓ, ఇప్పుడు నిన్ను నమ్మించాలి అంతే కదా. ఇదిగో నా చెల్లెలు.
నిజమే కదా,
అదే చెప్పాను కదా.
మరి వెళ్ళమంటున్నాను కదా.
Thanks కదా.
రేయ్, మన ఫ్రెండ్స్ని కలుద్దాం పదండి.
అలాగేరా, పద.
పదండి.
మౌనిక,
ఏరా, లోపల ఫంక్షన్ ఇంకా మొదలవలేదా?
ఎవరో మినిస్టర్ గారు వస్తున్నారంట. ఆయన వచ్చాక ఫంక్షన్ మొదలవుతుంది.
ఓ అలాగా. వీడిక్కడున్నాడేంటి? మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాడా?
మౌనిక, మౌనిక.
ఇది నా ముందు వాణ్ణి కొట్టినట్టు నటించిందా? నిజంగానే నాకు భయపడి వీణ్ణి వీడి పుట్టింటి వాళ్ళని దూరం పెడుతుందా? అది తెలుసుకోవాలంటే వీళ్ళని అబ్జర్వ్ చేయాలి.
నీ పర్సమ్మ అక్కడ పడేసుకున్నావు. మౌనిక, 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 ఏంటి నన్ను చూసి కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు? ఓ, గుళ్ళో మీ ఆయన్ని నేను కొట్టానని కోపమా? సారీ అమ్మా, నీ మీద చేయి చేసుకోపోతే నాకు కోపం వచ్చింది. అది కాదా? అయితే నువ్వు నా మీద చేయి చేసుకున్నందుకు ఫీల్ అవుతున్నావు అంతే కదా?
మాట్లాడవే, నువ్వు వాడితో మాట్లాడాలి. ఇవాళ నీకుంది.
మౌనిక, అసలు నేనే ఫీల్ అవడం లేదమ్మా. ఆ రోజు అందరూ నాదే తప్పన్నారు. నిన్ను బాధ పెట్టే పని నేను మాత్రం చేస్తానా? నువ్వు బాగుంటే, నీ కాపురం బాగుంటే నాకు అంతకంటే ఏం కావాలమ్మా? మౌనిక, ఏమైందమ్మా? ఏమన్నా ప్రాబ్లమా? ఎందుకు భయపడుతున్నావు? నేను ఉన్నాను కదా. మౌనిక.
హలో, ఎవరు నువ్వు?
ఏం లేదు, మా సిస్టర్ కనిపిస్తే మాట్లాడుతున్నాను.
ఏంటి మేడం, నిజంగా మీ బ్రదరేనా ఇతను?
ఇప్పుడు ఏం చెప్తుందో చూద్దాం.
చెప్పండి మేడం, ఇతను తెలుసా మీకు? నిజంగా మీ బ్రదరేనా?
అదేంటమ్మా, అతను అలా అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి?
ఇతనెవరో నాకు తెలీదు. ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పండి.
ఏ నడవరా బయటికి. ఎవడు పడితే వాడు తినడానికో ఏదో ఒకటి నొక్కడానికో వస్తుంటారు. నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో ఎంతో మందిని చూశాను.
ఏయ్, మాటలు మర్యాదగా రానివ్వు. ఎలా కనిపిస్తున్నా నీకు?
ఫ్రీగా తినిపోయే వాళ్ళంతా ఇలాగే దబాయిస్తారు. ఏ నడు, ఏ నడు.
కూలిపోకూడదని నువ్వు బాధపడేలా మాట్లాడాను. నా ఎంత ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు. అంతకు వంద రెట్లు నా గుండె రగిలిపోతుందన్నయ్య. కానీ చూస్తూ ఊరుకోవడం తప్ప నేనేమీ చేయలేను.
ఇన్విటేషన్ లేకుండా లోపలికి ఎవరిని పంపించొద్దని చెప్పాను కదా, వాడెలా వచ్చా లోపలికి?
అది సార్, Sorry sir.
ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో.
అలాగే సార్.
ఇది కదా, ఇది కదా నాకు కావాల్సిందే. నీ చెల్లెలతోనే నిన్ను బయటికి గెంటించేలా చేశాను. ఇదే మొదలు. నీకన్నీ ఇలాంటి అవమానాలే.
నేను భరించలేకపోతున్నాను.
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ. నేనే.
నువ్వని తెలిసే కొట్టాను.
నేనేం చేశాను? అంతలా చెంప చెల్లుమనిపించావు?
నన్ను ఎందుకు హగ్ చేసుకున్నావు?
వెనక నుంచి చూస్తే రొమాంటిక్గా కనిపించావు, అందుకే.
వదులు.
ఏమైంది శృతి, ఎందుకలా దూరంగా జరుగుతున్నావు? ఇప్పుడు నీకు తలనొప్పి, జ్వరం లాంటివేం లేవు కదా. పైగా అయితే రాత్రి, ఇద్దరం ఒకే గదిలో ఉన్నాం.
ఏం లేదు రవి, నువ్వైతే కొద్ది రోజులు నా దగ్గరకు రావద్దు, నన్ను ముట్టుకోవద్దు.
చూడు, అసలే నువ్వు నన్ను కొట్టి హర్ట్ చేశావు, చాలా నొప్పిగా ఉంది. అయినా నీకోసం భరించాను. మళ్ళీ నువ్వు నన్ను ఇలా దూరం పెడితే అసలు ఒప్పుకోను.
నువ్వు ఈ మాత్రం దానికే నొప్పి అంటున్నావే. ప్రెగ్నెన్సీ వచ్చి తొమ్మిది నెలలు దాన్ని క్యారీ చేసి ఆ తర్వాత బేబీని డెలివరీ చేసేటప్పుడు వచ్చే నొప్పి ఎలా ఉంటుందో నీకు తెలుసా? నాకు తెలుసు.
ఈ నొప్పికి ఆ నొప్పికి పోలికేంటి?
ఉంది. ఏదైనా నొప్పి నొప్పే కదా.
నీ తలకేమైనా దెబ్బ తగిలిందా?
ఏ దెబ్బ కాదు, నా బ్రెయిన్లో లైట్ వెలిగింది.
ఏమని?
ఇప్పట్లో పిల్లల్ని కనొద్దు అని.
అది కాదు శృతి, షీలా డార్లింగ్ ఊరు వెళ్తూ వెళ్తూ ఏం చెప్పిందో మర్చిపోయావా?
గ్రానీ పిల్లలు పుట్టడం గురించి చాలా సింపుల్గా చెప్పారు. కానీ పిల్లలు పుట్టేటప్పుడు లేడీస్ ఎంత పెయిన్ అనుభవిస్తారో నేను ప్రత్యక్షంగా చూశాను.
హాస్పిటల్లోనా?
కాదు, డబ్బింగ్ థియేటర్లో. నిన్న ఒక సీరియల్కి డబ్బింగ్ చెప్పాను. అందులో ఆ పెయిన్ అనుభవించే ఆమె వాయిస్కి నేను వాయిస్ ఇచ్చాను. ఆ సీన్ చూస్తున్నంతసేపు నాకు చాలా బాధ వేసింది.
నేను కూడా చాలా సినిమాల్లో చూశాను.
నువ్వు చూసుంటావు, నీకు అంతవరకే తెలుసు. కానీ రేపు నేను అనుభవించాలి, నా బాధ ఎవరికి తెలుస్తుంది?
నువ్వన్నది నిజమే శృతి, నేను మగాణ్ణి కాబట్టి నేను ఆ పైన అనుభవించలేను.
అదే కదా మీ ధైర్యం. అందుకే మీ మగాళ్ళు పిల్లల్ని కనేద్దాం పిల్లల్ని కనేద్దాం అని సింపుల్గా చెప్పేస్తూ ఉంటారు. కనాల్సింది మేము. కాబట్టి నేనైతే ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
నేను ఇప్పట్లో పిల్లల్ని కనాలనుకోవట్లేదు.
నువ్వెలాగో మన పెళ్ళైన కొత్తలో చెప్పావు కదా రెండేళ్లు ఆగుదామని, అలాగే ఆగుదాంలే.
ఇప్పుడు చెప్తున్నాను, రెండేళ్ళు కాదు, ఇంక ఎప్పటికీ నేను కనను.
ఎందుకు?
ఆ బాధ నేను భరించలేను.
అది కాదు శ్రుతి, పిల్లల్ని కనడం అనేది వెరీ కామన్ థింగ్. పెళ్ళైన లేడీస్ అందరూ తల్లి కావాలని కోరుకుంటారు తెలుసా?
నేను కూడా మనకి పిల్లలు వద్దు అని చెప్పట్లేదు, నేను కనను అంటున్నాను.
ఓహో, అయితే నేను ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలా?
తమరికి అలాంటి ఉద్దేశాలు కూడా ఉన్నాయా? ఎక్కువ మాట్లాడితే నిన్ను అసలు దగ్గర కూడా రానివ్వను.
ఏం మాట్లాడుతున్నావు శ్రుతి, మనకు అసలు పిల్లలే వద్దా?
దానికి వేరే ఆప్షన్స్ ఉన్నాయి.
భార్యాభర్తలు ఒకటవ్వకుండా పిల్లలు కనే ఆప్షన్స్ ఏంటి?
ఆ సరగసి లాంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అయినా నువ్వు ఇంకా ఎక్కడున్నావు రవి? ఇప్పుడు ట్రెండింగ్ అంతా అదే కదా టాపిక్.
సరోగసీకి వెళ్దామా? ఏం మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతోందా?
బాగా అర్థం చేసుకునే వచ్చాను. ఈ మధ్య చాలా మంది సెలబ్రిటీస్ అదే పని చేస్తున్నారు. మొన్న ఈ మధ్య ఒక సెలబ్రిటీ వైఫ్ కూడా ఇదే టాపిక్ మీద మాలాంటి అమ్మాయిల్ని మోటివేట్ కూడా చేసింది తెలుసా?
వాళ్ళు చేశారని మనం కూడా చేయాలా?
ఆ, నాకు ఇంక వేరే మార్గం కనిపించట్లేదు రవి.
అంటే నీకు అమ్మలా మారే అనుభూతి అవసరం లేదా?
ఎందుకు లేదు? ఇంకొకరి గర్భంలో పుట్టినా తను మన బేబీ అవుతుంది కదా.
ఏంటో శ్రుతి, ఇది వర్కౌట్ అవుతుందని నాకు అనిపించట్లేదు. దీనికి మా అమ్మ అసలు ఒప్పుకోదు.
మన నిర్ణయానికి ఒప్పుకోవడానికి ఒప్పుకోకపోవడానికి ఆవిడెవరు? అసలు ఆవిడ ఒపీనియన్ మనం ఎందుకు తీసుకుంటాం?
పెద్దవాళ్లతో చెప్పకుండా ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటావు శ్రుతి? అయినా ఆడవాళ్లు పిల్లల్ని కనటం అనేది ప్రకృతి ధర్మం. తర్వాత మళ్ళీ ఏదో ఒక రోజు నువ్వే బాధపడతావు.
నేనేం బాధపడను, చాలా అంటే చాలా క్లియర్ గా ఉన్నాను. అయినా ఆడవాళ్ళు మాత్రమే పిల్లల్ని కనాలా ఏంటి? ఆడవాళ్ళు ఏమైనా పిల్లల్ని కనే మెషిన్స్ అనుకుంటున్నారా?
లేదు శ్రుతి, మా అమ్మ నాన్నే కాదు, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరు.
నేను చెప్తుంటే అర్థం కావట్లేదా? మన నిర్ణయాన్ని మనమే తీసుకోవాలి. వాళ్ళ ఒపీనియన్తో మనకు పనిలేదు.
సరే, ఇప్పుడు నాకు దీని గురించి మాట్లాడే ఇంట్రెస్ట్, ఓపిక రెండూ లేవు. మనకంటే ముందు ఇంట్లో ఇద్దరున్నారు కదా, తర్వాత మాట్లాడదాం.
మనకంటే ముందు ఎంతమంది అయినా ఉండని, నువ్వు మాత్రం పిల్లలు కావాలని నా దగ్గరకు వస్తే మాత్రం ఖచ్చితంగా నిన్నో అనే చెప్తాను. నన్ను అలా చూడ్డం మానేసి నువ్వు రెస్టారెంట్ ప్లాన్ చేయాలనుకుంటున్నావు కదా, ఆ పని చూడు.
ఏమైందండి ఇంత ఆలస్యమైంది?
ఏ ఈ మాత్రం ఆలస్యంగా కూడా నేను రాకూడదా?
మామూలుగా అడిగాను. ఇది మీ ఇల్లు, మీరెప్పుడైనా రావచ్చు. ఆ ఏమైందండి అలా ఉన్నారు?
ఈరోజు మౌనిక కనిపించింది.
అవునా? ఎలా ఉంది? బావుందా? మీతో బాగా మాట్లాడిందా? నా గురించి అడిగిందా? ఇవేమీ లేవని అర్థమవుతుంది. ఏం జరిగింది?
నన్నెవరో తనకి తెలియదంటుందని కల్లో కూడా నేను అనుకోలేదు. ఈరోజు మౌనిక నోటి నుంచి ఆ మాట విన్నాక నా గుండె ఆగినంత పని అయింది. మౌనిక ఎందుకు అలా అందో నాకు అర్థం కాలేదు మీనా. తను నన్ను కొట్టినా నా చెల్లే కదా నన్ను కొట్టింది. చిన్నప్పుడు నా గుండెల మీద ఆడుకుంది, ఇప్పుడు నా చెంప మీద కొట్టింది అనుకున్నానే గాని తన మీద నాకు కొంచెం కూడా కోపం రాలేదు.